క్రీడా మహోత్సవానికి విచ్చేయించినటువంటి గౌరవనీయులు MLA సంజయ్ కుమార్ కోరుతున్నా.
సంజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. డివైఎస్ఓ డాక్టర్ రవికుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే స్థానిక కౌన్సిలర్ శ్రీ చుక్కా నవీన్, బి లక్ష్మీరామ్ నాయక్ ఎస్జిఎఫ్ జిల్లా సెక్రటరీ గారిని వేదికపైకి రావాల్సిందిగా, కార్యక్రమాన్ని అతిథులకు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన MLA గారికి, జిల్లా సంక్షేమ అధికారి ప్రత్యేక ధన్యవాదాలు. డిసెంబర్ థర్డ్ను పురస్కరించుకొని ఈ ఆటల పోటీల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ, అంటే జిల్లా నుంచి వచ్చిన మన దివ్యాంగులు ఇందులో పాల్గొనాలి.
ప్రతిసారి అంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు సంబంధించిన విష్ను తీర్చడానికి ప్రపంచవ్యాప్తంగా మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా మీ సమస్యలు పరిష్కరించవచ్చు అనే అంశాన్ని అడగడం జరుగుతుంది. దాని ద్వారా వికలాంగుల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కార దిశగా ప్రభుత్వాలు, అధికారులు, నాయకులు సమస్యల పరిష్కార దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే మాకు సం అంటే దివ్యాంగులకు సంబంధించి ప్రతిసారి మా యొక్క సమస్యలు చెప్పడమే తప్ప వాటి పరిష్కార దిశగా ప్రభుత్వాలు, నాయకులు చాలాసార్లుగా అంటే కొంతవరకు పరిష్కరించుకోగలిగినాం. ఏది నాలుగు గోడల మధ్యలో ఉన్న వికలాంగులు ఎవరైతే ఉన్నారో మా సమస్యలు చెప్పుకోవడానికి ఆ నాలుగు గోడల నుండి బయటికి రాగలుగుతున్నాం, కానీ పరిష్కార దిశగా ముందుకు వెళ్ళలేకపోతున్నాం. కుటుంబంలో, సమాజంలో సరైన గౌరవం, భద్రత కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియ.
న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి ఎప్పటికీ అలానే ఉంటాయి. సమాజంలో మాకంటూ ఒక గౌరవం ఉండాలి అని కోరుకుంటూనే ఉంటాము ప్రతిసారి. ఖచ్చితంగా రాబోయే సంవత్సరంలో కానీ రాబోయే రోజుల్లో దివ్యాంగుల కుటుంబాలకు సరైన న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఈ డిసెంబర్ థర్డ్న మాకు మంచి వార్త వినాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం. అందరూ ఆ దిశగానే ఎదురు చూస్తూనే ఉన్నాం. అలా ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నందుకు సంతోషంగా ఉంది.
జిల్లాలో ఉన్నటువంటి భవిత సెంటర్ పిల్లలు చాలామంది దివ్యాంగులు వారి యొక్క మానసికంగా ఉన్నటువంటి ఒక కాసేపైనా ఒక రోజైనా ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో దివ్యాంగుల దినోత్సవం అని ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో దివ్యాంగులకు కూడా ఒకరోజు ఒక పండగ వాతావరణం కల్పించాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క వరల్డ్ డిజేబుల్ డే ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు మానసికంగా దృఢంగా వాళ్ళకు ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకున్న హక్కులను వినియోగించుకొని ముందుకు రావడానికి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ ఇంకా ఇదే విధంగా ఒక క్రీడా క్రీడా మహోత్సవం లాంటి ప్రోగ్రాంలు కాకుండా గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు, అవకాశాలు నెరవేర్చే విధంగా ప్రతి ఒక్క అధికార యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు ఉన్నటువంటి మన ప్రభుత్వ ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా మాలో మా కుటుంబంలో ఒకరిగా మా మీద ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం మా లోపల ఉన్నటువంటి అన్ని సంఘాలు ఐక్యంగా కలుసుకున్నటువంటి ఒక పండుగ వాతావరణం ఈ రోజు చాలా ఆనందంగా ఉంది మాకు ఈ రోజు అని తెలియజేస్తుంటూ, ముఖ్యంగా ఇది ఉత్సాహంగా ఆనందంగా జరుపుకునే రోజు కాబట్టి సమస్యలు ఇక్కడ మనం చెప్పుకోకూడదు, అందరం ఆనందంగా ఆనందంగా గడుపుకోవాలని కోరుకుంటున్నామని చెప్పి.
రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్లో కూడా పారా ఒలింపిక్ నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో కూడా మొన్ననే ఒలింపిక్ ఇది ఒలింపిక్ అయిపోయిన తర్వాత మనకు పారా ఒలింపిక్స్ నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా మన భారతదేశం తరఫున చాలామంది దివ్యాంగులు పాల్గొనడం జరిగింది, మెడల్స్ కూడా తీసుకోవడం జరిగింది. మరి మీరు ఎక్కడ కూడా మానసికంగా చిన్న చిన్న పోకుండా మీలో దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
ఏడు పతకాలు వచ్చాయి, ఏడు కాంస్య పతకాలు వచ్చాయి. అందరికీ కూడా ఎంతో గవర్నమెంట్ మంచి నజరానా ఇచ్చింది. అలాగే మన వరంగల్ జిల్లాకు చెందిన అంజనా అనే అమ్మాయికి అథ్లెటిక్స్లో కాంస్య పతకం రావడం వల్ల ఆమెకు మన గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయల నజరానా, అలాగే ఐదు వందల స్థల ఇల్లు, అలాగే అతను ఆమెకు కోచింగ్ ఇచ్చిన అతని కోచ్ కూడా ఒక పది లక్షల రూపాయల నజరానా కూడా ప్రకటించింది. సో ఎందుకంటే sports is a very health and participation very important. మన మనకు సమాజం అంటే ఏందో నేర్పుతుంది ఈ స్పోర్ట్స్. అందులో ఈ దివ్యాంగులు కూడా పాల్గొనడం వీళ్ళకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా మంచి రిజర్వేషన్ కల్పించి ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నది. అందువలన అందరూ ఉపయోగించుకొని ఈ యొక్క ఈ పోటీలను చక్కగా ఆడాలని కోరుకుంటూ.
ముందస్తు అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. సో దేవుడిచ్చిన దాన్ని అది తప్పు కాదు, వారికి ఒకటి తగ్గించితే ఇంకోటి మేధోశక్తి పరంగా అది ఉంటుంది కాబట్టి వికలాంగులు కాదు దివ్యాంగులు అని మనం మన చట్టాన్ని సవరించుకోవడం జరిగింది. అందరూ కూడా మానవ జాతిలో అందరూ సమానమే అనే నానుడితో భారత ప్రభుత్వం దివ్యాంగుల హక్కుల రక్షణ కోసం చట్టాన్ని కూడా తేవడం జరిగింది. మరి ఆ చట్టాన్ని జిల్లా పరంగా వీలైనంత వరకు వంద శాతం అమలు పరచడానికి మరి నాకు ఈ బాధ్యతను నిర్వర్తించటంలో అందరూ కూడా సహకరిస్తున్నారు. మన డివైఎస్ఓ గారు చెప్పినట్టు ఒలింపిక్స్ కంటే పారా ఒలింపిక్స్లో మన దేశాన్ని జాతీయ పతాకం రెపరెపలాడడం మనం గమనించడం జరిగింది. మరి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలుగజేస్తాయి కాబట్టి మనందరం ఒకటే అనే భావాన్ని ఒకరికొకరం కలిసికట్టుగా ఒక ఐకమత్యాన్ని మనకు తీసుకొస్తుంది కాబట్టి ఈ ప్రతి సంవత్సరం మనం ఈ దివ్యాంగుల క్రీడోత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank.
ముఖ్యంగా ఈరోజు దివ్యాంగులకు ఆటల పోటీలు ఏర్పాటు చేసి నేను వివిధ కార్యక్రమంలో బిజీ ఉన్నాయని తప్పకుండా రావాలి, అందరూ కూడా మీకు బాగా పరిచయస్తులు, మీరు ఉండాలని చెప్పి నన్ను పదే పదే పిలిచిన నరేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. విషయాలు చెప్పారు. మరి వికలాంగులు కాదు, మనం దివ్యాంగులు అనాలి. ఎక్కడ కూడా చిన్న చూపు చూడొద్దు. వారికి అన్ని రంగాలలో కూడా విద్య, ఉద్యోగం, ఉపాధి, దాంతో పాటుగా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయం జరిగేలాగా చూడాలని చెప్పి మిత్రులు కోరడం జరిగింది. ఒక శాసనసభ్యునిగా మీ కుటుంబ సభ్యులైనట్టు నేను తప్పకుండా మీకు ఎల్లవెల్లలా అండగా ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది ఇవాళ నేను సగర్వంగా చెప్తా ఉన్నా. Jagityal పట్టణంలో, నియోజకవర్గంలో పట్టణంలో ఇచ్చిన దివ్యాంగుల ఇండ్లు రాష్ట్రంలో నాకు తెలిసి ఏ మున్సిపాలిటీలు రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఒకరిద్దరు ఖర్చు ఉంటాయి, వచ్చినాయి. ఇంకా కూడా ఇవాళ పొద్దునే ఒకరు వచ్చిండ్రు, ఇంకా వచ్చిందా, చాలా సంతోషం. పొద్దున ఒకరు వచ్చారు, ఒక అమ్మ భర్తకు కళ్ళు కనబడతలేవు, కాలు కూడా దెబ్బతిన్నది, పైన వచ్చింది అన్నారు. ఖచ్చితంగా కిందనే ఇప్పిస్తాం. ఇంకా కూడా Jagityal పట్టణానికి సంబంధించి ఎవరికైనా రాకపోతే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి, మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లు ఇంకా ఉన్నాయి ఇప్పిస్తా అని చెప్పి, కింద ఇప్పిస్తా అని చెప్పి పట్టణం వాళ్ళకి చెప్తా ఉన్నా. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చారు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో కూడా ప్రతి వందకు ఐదు ఇండ్లు మన వాళ్ళకు దివ్యాంగులకు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా. మరి ఈరోజు ఈ ఆటల పోటీల కార్యక్రమం పెట్టారు. ఆటలు అంటే నాకు కూడా బాగా ఇష్టం. నేను మెడికల్ కాలేజీలో కూడా స్పోర్ట్స్ సెక్రటరీ ఉండేది. ఇదే ప్రాంగణంలో చదువుకున్నా, ఇక్కడే ఆడుకుంటూ పెరిగిన, మరి ఇక్కడ ఈ ఆటల కార్యక్రమాలు నడుస్తున్నాయి. చాలా సంతోషం. ఈ ఆటల పోటీలు అనేటివి మీ మధ్యలో మళ్ళొక్కసారి కలవడానికి కావచ్చు, మీ మధ్యలో ఒక స్నేహభావాన్ని పెంపొందించడం కావచ్చు, మీ లోపల ఒక ఉత్సాహాన్ని కలిగించడానికి, మానసికంగా ఎవరైనా కొంత డల్గా ఉంటే వారిని ఉత్తేజపరచడానికి ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉంటాయి. మరి సామాన్యులకు కండక్ట్ చేయడం చాలా ఈజీ. మీరు మీలాంటి విధి వంచితులు దురదృష్టవశాత్తు దివ్యాంగులైనా తప్ప మీరు చేసుకునేది కాదు. కొంతమందికి అనుకోకుండా యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎక్కువ మంది కూడా విధి వంచితులు. మరి మీలాంటి వాళ్ళకి సేవ చేసుకుంటే అది భగవంతునికి సేవ చేసుకున్నట్టే. అదే అందుకే ఈరోజు ఇంతమంది ఇక్కడ వేదిక పైన వేదిక పక్కన మీకోసం మీరెందరున్నారో దాదాపు అంతమంది వచ్చారు. మేము రెడీ, మీతో పాటు మేము ఆట పాటలలో మీకు సహకరిస్తాం, ఈ కార్యక్రమాన్ని చేస్తాం. అదేవిధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేసిండ్రు మా డాక్టర్ నరేష్ గారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సందర్భంలో మెమోటోస్ ఇచ్చారంటే నేను స్పాన్సర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ పేరు పేరున ఈ ఆటల పోటీలో మీరు అందరూ కూడా ఆనందంగా పాల్గొనాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.